ఎన్ని కప్పులు ఉన్నాయి? మూడు కడుపులు ఉన్నాయా నీకు?
మూడు ఇడ్లీలు ఒక కడుపు.
Bye. Hi hello friends, welcome back to Angel Daru. Videos పెట్టకైతే చాలా డేస్ అవుతుందండి, లాంగ్ వీడియోస్ చేయకనైతే. ఈరోజు అయితే నేను లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను, చూసేయండి, చివరి వరకు చూడండి. ఈ వీడియో వచ్చేసి మమ్మీ వాళ్ళు సూరత్ నుంచి తెలంగాణ వెళ్ళే రోజు అండి. ఇంకా డే మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశానమాట. ముందుగానైతే ఇంకా ఇడ్లీ ఇంకా పల్లి చట్నీ అయితే వేసి బావకైతే పెట్టేశానండి. నెక్స్ట్ ఇంకా తినే లోపు అయితే ఇక్కడ అవకాడోతో అయితే స్మూతీ చేస్తున్నాను. నేను అవకాడోతో స్మూతీ అన్న టోస్ట్ అయితే చేస్తానండి, ఈ రెండు రకాలుగా చేస్తాను. ఎక్కువగా స్మూతీ అయితే చేస్తాను. వీక్లీ అయితే 2 టైమ్స్ అయితే ఖచ్చితంగా అవకాడో అనేది తీసుకుంటానండి. హెల్త్ కూడా చాలా మంచిది అవకాడో తీసుకోవడం వల్ల. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి అవకాడో అనేది. నేను ఇంక ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పటికైతే ఈరోజు జీడిపప్పు అయితే యాడ్ చేశానండి నార్మల్గా. ఇంకా అప్పటికే బావకైతే టైం అయితే అయిపోతుంది. నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే బావ టిఫిన్ చేసే లోపు అయితే ఇక్కడ స్మూతీ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక పీస్ అయితే తీసుకొని బావ మట్టుకైతే జీడిపప్పు వేసి అయితే స్మూతీ చేస్తున్నాను. ఇది టేస్ట్ అయితే నార్మల్గా ఉంటుందండి, స్వీట్. ఇంకా స్వీట్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే నేనైతే హనీ అయితే యాడ్ చేస్తాను హెల్తీ వర్షన్లో. బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను బెల్లం అయితే సిరప్ చేసుకొని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, స్టోర్ చేసుకుంటాను. లేకపోతే బెల్లం పౌడర్ అయినా వేసేసుకొని అయినా తాగేసేయచ్చు. ఇంకా నా దగ్గర హనీ ఉండే, హనీ వేసి అయితే ఇంకా మిక్స్ చేసి బావకైతే ఇచ్చేసానండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అవకాడో టేస్ట్ బాగానే ఉంటుంది, నచ్చని వాళ్ళు కూడా తింటారనమాట. హెల్త్ కూడా చాలా మంచిది. దీన్ని బటర్ ఫ్రూట్ అని కూడా అంటారండి అవకాడోని. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే హనీ వేస్తున్నాను. హనీ నార్మల్గా నేను డీమార్ట్లోనైతే తెచ్చుకుంటానండి. అంతకుముందు మంతెన సత్యనారాయణ ఆశ్రమం నుండి అయితే నేను హనీని తెప్పించుకునేదానండి. ఇప్పుడు అక్కడ నుంచి తెప్పియట్లేదు, నార్మల్గా డీమార్ట్ నుంచి అయితే తీసుకొస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే బావకు స్మూతీ ఇస్తూ ఉంటే మా చెల్లి అయితే వీడియో తీస్తుంది ఇక్కడ. ఇంకేంది తీసుకొని వెళ్ళు, నేను ఇంకా వీడియో తీస్తున్నా కదా బావకి ఇచ్చేయిపో అని అంటే ఇంకా నేను తీసుకొని వెళ్తుంటే చెల్లి అయితే వీడియో తీసిందండి ఇక్కడ.
ఇంకా నేను కూడా స్మూతీ అయితే ఇంకా చేసుకున్నాను. ఇంకా హాఫ్ పీస్ అవుతుంది కదండి, హాఫ్ పీస్లో చెల్లి, నేను, మమ్మీ ముగ్గురం అయితే తాగేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగుంది అసలు టేస్ట్. షుగర్ పేషెంట్లు కూడా తాగొచ్చండి. నార్మల్ స్వీట్ ఉంది కాబట్టి షుగర్ పేషెంట్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా బావ అయితే రెడీ అయిపోయాడు, డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నాడు. మాకైతే రెయిన్ అయితే చాలా పడుతుందండి కంటిన్యూగా. మమ్మీ వాళ్ళు వచ్చినప్పటి నుంచి వర్షం అయితే తగ్గట్లేదు. ఇంకా బావ అయితే ఇక్కడ రెయిన్ కోట్ అయితే వేసేసుకొని వెళ్ళిపోతున్నాడు. నెక్స్ట్ పొట్టోడు అయితే ఇక్కడ సెల్ చూస్తున్నాడండి. ఇంకా నేను కూడా టిఫిన్ పెట్టేసుకుంటున్నానండి. మార్నింగే ఇంకా ఇడ్లీ చట్నీ చేశాను కదా. ఇక్కడ పొట్టోడు అయితే స్నానం చేసి వచ్చాడు. చూసేయండి పొట్టోడి మాటలు.
ఇక్కడ నిల్చొని మొక్కు జేజ.
జేజ కూడా ముందు జరుగు మరి.
ముందు జరు నాన్న, ముందు జరుగు.
బొట్టు పెడతారు పెద్దమ్మ.
మొక్కు జేజ మొక్కు.
సూపర్ ఉన్నాయి చిక్కులు.
ఇటు చూడరా కన్నయ్య.
గిటచ్చి దిగే, గిటచ్చి దిగే.
అయిపోయింది.
ఫుల్ వీడియో కాల్ గిట్లా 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 తిప్పకు, గిట్లా పట్టుకోండి అంతే. నేనైతే ముందుగా టిఫిన్ అయితే పెట్టుకున్నాను కదండి. ఆ లోపు అయితే పొట్టోడు స్నానం చేసేసి అయితే వచ్చాడు. ఇంకా వాడికైతే దేవుని దగ్గర బొట్టు పెడదామన్నట్టు అయితే అటు వెళ్ళి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా బొట్టు పెట్టేసి నేనైతే వచ్చి ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇడ్లీ అయితే చాలా స్మూత్గా వచ్చాయి. మమ్మీ కలిపిందండి నైట్ ఇడ్లీ పిండి, మమ్మీ కలిపే పెట్టింది. నేను ఎప్పుడు చేసినా నార్మల్గా వస్తాయి. మమ్మ అయితే చేయడం వల్ల చాలా స్మూత్గా వచ్చాయండి ఇడ్లీలు. ఒక ఇడ్లీ ఎక్కువ కూడా తినేసానమాట. ఇక్కడ పొట్టోడు ఇడ్లీ తింటానైతే వచ్చిండు. నేను ముద్ద పెడితే తినలేదు, ఇంకా నార్మల్గా వెళ్ళిపోతున్నాడు. నేనైతే ఇక్కడ మమ్మీతో మాట్లాడుకుంటా అయితే టిఫిన్ అయితే కంప్లీట్ చేస్తున్నానండి. ఇంకా మళ్ళీ అయితే రంగంలోకి దిగాడండి పొట్టోడు. చూసేయండి, వీడియో కంటిన్యూ అవుతుంది.
ఏం చూస్తున్నావు చిప్పిల్? శివదీప్.
ఏం చూస్తావు చెప్పు. స్కిప్ చేయి, స్కిప్ చేయి.
ఇక్కడ దారవన్ అయితే స్కూల్కి అయితే వెళ్ళి వస్తుందండి. నేను ధార్మికను తీసుకురావడానికి అయితే కిందికి వచ్చాను. ధార్మిక వచ్చే ముందు అయితే వ్యాన్ డ్రైవర్ ఒక 2 మినిట్స్ ముందు అయితే కాల్ చేస్తాడు, కిందికి రండి వ్యాన్ వస్తుందని. ఇంకా ఆ లోపు అయితే నేను కిందికి వెళ్తాను. ఫస్ట్ ఫ్లోరే కాబట్టి ఇంకా నార్మల్గా స్టెప్స్ అయితే దిగేసి వెళ్ళొచ్చు ఫాస్ట్గానే. ఇంకా తను దిగే లోపు అయితే నేను వెళ్ళి అయితే తీసుకొస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది నన్ను వదిలి. ఇంకా తనతో ఆడుకోవచ్చని.
ఇంకా ధార్మిక అయితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డైరెక్ట్గా నా మీద ఎక్కైతే ఆడుతుందండి. డైలీ స్కూల్లో ఏం జరిగింది, ఏం చెప్పారు అని మొత్తం చెప్తుంది నాకైతే. ఇక చూస్తున్నారు కదా, డ్రెస్ అయితే ఇంక ఇప్పలేదు, సాక్సులు కూడా ఇప్పకుండానే ఇలానైతే ఆడుతుంది నాతోని. ఇంకా పొట్టోడు చూడండి, మేమిద్దరం ఆడుకుంటూ ఉంటే మమ్మల్నే చూస్తున్నాడు నవ్వుకుంటూ. ఇంకా పొట్టోడి కన్వర్జేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియో చివరి వరకు చూసేయండి.
కడుపులుందా?
ఎన్ని కప్పులు ఉన్నాయి?
మూడు కప్పులు ఉన్నాయి.
మూడు కడుపులు ఉన్నాయా నీకు?
మూడు ఇడ్లీలు ఒక కడుపులు ఉన్నాయి.
ఏం తింటున్నావు నువ్వు?
కంటి.
ఇడ్లీ ఎట్లుంది టేస్ట్ చెప్పు.
ఉన్నాయి ఇంకా తిను. అది అయిపోయినాక తెచ్చేస్తా. బాగుందా?
ఏంటిరా? ఎమ్మి ఎమ్మి ఉందా ఇడ్లీ? చిన్నోడు టేస్ట్ ఎట్లుంది ఇడ్లీ? అలా చట్నీ కావాలా?
చట్నీ తాగుతావా? చట్నీ.
టేస్ట్ ఎట్లుంది చెప్పు.
అరే అది కొంచెమే రా, ఒకటే పీస్ ఉన్నది, అది సరిపోతుంది చట్నీ. అది మొత్తం తిను, అది అయిపోయినాక ఎట్లా?
నువ్వు ఒక బుక్క పెట్టుకొని ఎమ్మి ఎమ్మి అను, తీసుకొస్తా.
చిన్నోడు ఏం చేస్తున్నావురా?
ఆగదురా, ఆగదురా అక్కడ. ఏం చేస్తాను నాన్న? అరే ఆగదురా, ఆగదురా. ఆగదు.
నేను ఫోటో తీసుడారా?
మళ్ళా పెట్టు, మళ్ళా పెట్టు, మళ్ళా పెట్టు, మళ్ళా పెట్టు.
చిన్నోడు సిట్టేడు కూర్చున్నానా? ఫోటో తీస్తా.
మంచిగా స్ట్రైట్గా పెట్టు రెండు.
పెద్దనాన్నకి చెప్పు ఎట్లా బిల్డింగ్ కట్టాలో. సిగ్గుపడతాను పెద్దనాన్న చూస్తాడని.
మంచిగా పెట్టినా? పెట్టు.
పెట్టు. అట్లా కాదు, అడ్డం ఒకటి పెట్టు. అట్లా, అట్లా.
సిగ్గులు అవుతుంది, సిగ్గు.
మళ్ళీ ఫస్ట్ నుంచి చూడు.
రైట్ రైట్ అను అనుకుంటారా? N for nest.
Okay, పెడుతున్నా నోట్ల.
అను.
N for nest.
నీట్గా.
N for nest. Ola. ఇక్కడ ఓలా.
ఎవరికి రా ఇల్లు పొట్టోడు?
నీకు.
నాకే నానే.
నీకే.
ఎవరెవరు ఉంటారు ఆ ఇంట్లో? నేను, పెద్దనాన్న, దారక్కనా? ముగ్గురుకా?
అన్ని అక్కడ పుట్టినంత.
ఆ? ఆ?
అక్కడ పుట్టిన.
ఏంటిది? అర్థం కాలే.
ఏందిరా?
నత్తి భాష.
అక్కడికి పోయి వంటుంది.
ఆహా, అక్కడికి వెళ్ళి 1 2 3 అని డిష్ అంటావు. ఇక్కడ అయిపోయింది డిష్.
మళ్ళీ పెట్టుకో, మళ్ళీ పెట్టుకో, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
చిన్నోడు పాట పాట, చిన్నోడు పాట పాడు. కుర్చీని మడత పెట్టి.
బాగా చూస్తాను, ఓవర్ చెప్తాను.
కుర్చీ మడత పెట్టి పడవాడు.
3 అంటాడు, 14, 13.
మధ్యలోనే మధ్యలోనే ఇటు పోతాయి.
పొట్టోడైతే ఉన్న 10 డేస్ మొత్తం ఈ బ్రిక్స్ తోటే ఆడుకుంటూ ఉన్నాడండి. ఇలా బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తూ ఆడుకుంటూ ఇట్లా కూలగొడుతూ అయితే ఆడాడనమాట. వాడికి ఒక సంతోషం అనమాట ఇలా బిల్డింగ్ కట్టి తీసేయడము. ఇంకా మమ్మీ వాళ్ళైతే ఇంకా నైట్ అయితే ట్రైన్ టైం వరకు అయితే ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామండి. ట్రైన్ అయితే 1 ఓ క్లాక్ వస్తుంది, మేమైతే 11 ఓ క్లాక్ వరకే వెళ్ళిపోయాము. ఎందుకంటే ఆటోస్ ఉండవండి లోపల కదండి. ఇంకా ఆటో అతను 11 వరకే మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా బావ అయితే బండి పైన వచ్చాడండి. ఇంకా పొట్టోడు కన్వర్జేషన్ చూడండి మళ్ళీ రైల్వే స్టేషన్లో.
ఎటు పోతున్నావు? ఎటు పోతున్నావు చెప్పు? ఎటు పోతున్నావు? నాన్న పోతున్నావా? ఆ? నాన్న పోతున్నావా?
చివరికి 2.5 అవర్స్ తర్వాతనైతే ట్రైన్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, ట్రైన్ అయితే వస్తుంది. ఈ ట్రైన్ వచ్చేసి నవజీవన్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అండి. ఇది అహ్మదాబాద్ నుంచి చెన్నై అయితే వెళ్తుంది. ఇంకా మమ్మీ వాళ్ళు అయితే ఇక్కడ సూరత్లో ఎక్కుతున్నారు. సూరత్ నుంచి మమ్మీ వాళ్ళు వెళ్ళేది మంచిర్యాల అనమాట. ఇంకా బావ అయితే ముందుగా వెళ్ళైతే లగేజ్ అయితే లోపల పెడుతున్నాడండి. లగేజ్ చాలా ఉండే, ఇంకా వాళ్ళకు లోపల పెట్టేసి బావ అయితే కిందికి అయితే వచ్చేసాడండి. వాళ్ళు గ్లాస్ లోపల నుంచి అయితే ఇంకా మాకు బాయ్ చెప్తున్నారు. మేమైతే ఏసీ టికెట్ అనేది బుక్ చేసాము వాళ్ళకి.
ఇంకా నార్త్ కాబట్టి ట్రైన్లలో అంత బాగుండదు, ఏసీ అయితేనే చాలా బాగుంటుంది. అందుకే ఏసీ అయితే బుక్ చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చాలా చాలా వీడియోస్ అయితే వస్తాయండి. చెల్లి అయితే కొన్ని డ్రెస్సెస్, శారీస్ అయితే పర్చేజ్ చేసిందనమాట. నేను అంతకుముందు చెల్లికి అయితే నార్మల్గా పంపిస్తాను కదండి, ఇప్పుడు చెల్లి వచ్చింది కాబట్టి చెల్లియే పర్చేజ్ చేసుకొని అయితే తనకి ఇష్టమైనవి అయితే తీసుకొని వెళ్తుంది. డెలివరీలోనైతే వేసిందండి కొరియర్లో. అవి రీసెంట్గా ఇంకా వీడియోస్ అయితే నేను ఎడిట్ చేస్తున్నాను, చేసిన తర్వాత కంటిన్యూగా పెడతాను, అవి కూడా చూసేయండి. ఇక్కడ అక్క తమ్ముడు సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసుకుంటున్నారు. ఇంకా నేను మా చెల్లి మమ్మీ అయితే ఇంకా సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసుకున్నాము. వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి సూరత్ వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే 2 అయిందండి. 1:15 వరకు అయితే ట్రైన్ వచ్చింది కదా, మేము వెళ్ళేసరికి అయితే 2 అయింది. ఇంకా 2:30 వరకు అయితే పడుకున్నాము. Okay friends, bye.